నేరాలను నియంత్రించడమే లక్ష్యంగా నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య నడుం బిగించారు. అనుమానాస్పద ప్రాంతాల్లో నిత్యం ఏదో చోట ఏదో సమయంలో రాత్రి పగలు తేడా లేకుండా సమయం మించిన తర్వాత అనవసరంగా రోడ్లపై కనబడితే కేసులు నమోదు చేస్తూ దడ పుట్టిస్తున్నారు. ఈ నెల 9వ తేదీ రాత్రి 11 గంటల నుండి 2 గంటల వరకు చంద్రశేఖర్ కాలనీ చౌరస్తా రోడ్, చంద్రశేఖర్ కాలనీ, గౌతమ్ నగర్ రైతుబజార్ చౌరస్తా ఏరియాలో ఆపరేషన్ చబుతర్లో భాగంగా తనిఖీలు చేపట్టారు. ఈ ఆపరేషన్లో భాగంగా 18 వెహికల్స్ ఎటువంటి డాక్యుమెంట్లు లేకుండా triple riding, minor driving, drunken driving చేస్తున్న నలుగురి వాహనాలను సీజ్ చేశారు. బహిరంగంగా మద్యం సేవిస్తున్న ముగ్గురిపై కేసు నమోదు చేశారు. మైనర్ డ్రైవింగ్ చేసిన వారి తల్లిదండ్రులను పిలిచి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ 18 వెహికలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు. గత ఆదివారం ఆటోనగర్ ప్రాంతంలో రాత్రి 2 గంటల వరకు తనిఖీలు చేపట్టి హడలెత్తించిన విషయానికి తెలిసిందే. ఇక నుండి ఎవరైనా రాత్రి ఉదయం 10:30 గంటల తర్వాత షాప్ ఓపెన్ చేసినా, అలాగే ఎటువంటి డాక్యుమెంట్లు లేకుండా వెహికల్స్ రోడ్డు పైన తిరిగిన అర్ధరాత్రి సమయంలో ఎవరైనా వ్యక్తులు రోడ్ల పైన లేకుంటే గ్రౌండ్లో తిరుగుతూ అడ్డలు వేసిన వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోనున్నట్టు పోలీసులు తెలిపారు. ఈ ఆపరేషన్ 1వ టౌన్ ఇన్స్పెక్టర్ రఘుపతి, 3వ టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ మరియు 3వ టౌన్ సిబ్బంది, 18 QRT teams మొత్తం 50 మంది పోలీస్ సిబ్బంది ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు.
చెప్పు. ఏంది?
ఏ బాబు, నడరా మీరు.
ఏంది? ఎందుకు?
మేము అటే పోవాలి.
ఈరోజు నిజామాబాద్ సిపి గారి ఆదేశాల మేరకు త్రీ టౌన్ ఏరియాలో చంద్రశేఖర్ కాలనీ చౌరస్తా వద్ద త్రీ టౌన్ సిబ్బంది మరియు స్పెషల్ పార్టీ క్యూఆర్టీ దాదాపు 20 మంది సిబ్బందితో కలిసి ఈరోజు ఇక్కడ వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏరియాలో ఫుట్ పెట్రోలింగ్ చేస్తూ ఎవరైతే అన్నెసెసరీగా అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా ఇండ్ల ముందర కూర్చోవడం కానీ, పార్కుల దగ్గర కూర్చోవడం కానీ, జంక్షన్లో కూర్చోవడం కానీ, అట్లాంటి వారిని ఐడెంటిఫై చేసి వారికి కౌన్సిలింగ్ చేసి రోడ్డుపై అన్నెసెసరీ తిరగవద్దని, నంబర్ ప్లేట్ లేకుండా మద్యం సేవించి అన్నెసెసరీ రోడ్ల మీద తిరిగే వారిని కౌన్సిలింగ్ చేసి ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకపోతే వారిని వెహికల్స్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఫర్దర్గా వాటిని చెక్ చేసి పంపిస్తాము. సిపి గారి ఆదేశం మేరకు ప్రతిరోజు ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. Thank you.
Sir, ఎన్ని వెహికల్స్ ఉన్నాయి?
ఇప్పటి వరకు ఒక 16 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. Without number plates, triple riding, అన్నెసెసరీగా reason లేకుండా తిరుగుతున్న వ్యక్తులు, ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ కండిషన్లో ఒక 3 మెంబర్స్ని వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది.